నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ మనకి ఖగోళ శాస్త్రంలో ఈ గ్రహాలు చక్కగా ఒక దాంట్లోంచి ఒకటి తిరోగమనమడము మళ్ళా వెనక్కి వెళ్ళడము ముందుకు రావడము వాళ్ళ ఇష్టానుసారంగా ఈ గ్రహాలన్నీ కదులుతూ వాటితో పాటు ఈ రాసుల్లోకి కూడా వాటి యొక్క సంచారం చేస్తూ అవి ఇచ్చే ఫలితాలు ఏమిటి అద్భుతమైన ఫలితాలు ఇస్తుంటాయి కొన్ని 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 గ్రహాల కలియక మిశ్రమ ఫలితాలు ఇస్తుంటాయి ఇలాగా ఖగోళంలో వింతలు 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 జరుగుతుంటాయి ఆ వింతలు మానవుల మీద దేశ కాలమాన పరిస్థితుల మీద దేశం మీద ప్రజల మీద ప్రకృతి మీద ఇలా ప్రతి ఒక్క అంశం మీద వాటి యొక్క ప్రభావాలు కనబడుతుంటాయి ఈ గ్రహాల సంచారము ఒక మనుషులకే కాదు ప్రకృతికి కూడా ఉంటుంది అలాగే దేశ కాలమాన పరిస్థితి మీద అంటే ఆర్థిక వ్యవస్థ మీద దేశంలో ఉండే శాంతి భద్రతల మీద ఇలా ప్రతి దాని మీద ఈ గ్రహాల యొక్క గమనములు కదలికలు ప్రభావాన్ని చూపిస్తుంటాయి అయితే ఇప్పుడు మనకి మార్చి ఇరవై ఐదో తారీఖు నుంచి ఇరవై నాలుగు రోజులు లేదా ఇరవై ఆరు రోజులు అంటే మనకి ఎక్కువ తక్కువ రోజులు ఉంటాయి కదా టోటల్గా ఇరవై నాలుగు రోజులు కానీ ఇరవై ఆరు రోజుల పాటు శుక్రుడు రాశిలోకి సంచారం చేస్తున్నాడు శుక్రుడు అంటేనే అందరికీ చాలా ఇష్టం ఎందుకంటే ఆయన సంపదలు ఇస్తాడు లగ్జరీ లైఫ్ ఇస్తాడు సుఖాలు భోగాలు తరువాత ఐశ్వర్యము ఒకటేంటి దాంపత్యము అన్యోన్య దాంపత్యము ఇలాగా అన్నీ చ చక్క చక్కటి లాభాలను ఆయన ఇస్తూ ఉంటాడు ఎప్పుడు శుక్రుడు వస్తాడా ఎప్పుడు మనకి అన్నీ వస్తాయా అని అందరూ చాలా సంతోషిస్తుంటారు అయితే ఈ గ్రహాలలో బుధుడు గురుడు శుక్రుడు చాలా ఇష్టపడతారు అందరూ భయపడేది పాపం శని గ్రహానికి రవి గ్రహానికి రాహుకేతులకి భయపడతారు అంటే ఇది భయపడాల్సిన పని లేదు ఎంత మంచి గ్రహాలైనా వారి వారి స్థానాన్ని బట్టి ఉచ్చ స్థితిలో కొన్ని ఉంటే నీచ స్థితిలో కొన్ని ఉంటాయి అంటే వారు సంచారం చేసే రాసుల యొక్క ప్రభావం మీద మంచి శుక్రుడు కాదు బుధుడు కాదు ఎవ్వరు పడ్డా కానీ ఆ జాతకుడికి ఏ స్థానంలో ఎవరెవరున్నారు ఉన్నారు గ్రహాలు ఉన్నారా మంచి గ్రహాలున్నారా అనే అంశాన్ని తీసుకుని ఆ ఫలితాలని ఇస్తూ ఉంటాడు ఇక్కడ మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్పాలి ఒక మంచి స్నేహితుడు ఉన్నాడు ఆ మంచి స్నేహితుడు అంటే ఒక మంచి గ్రహం అని అనుకోండి ఆ మంచి స్నేహితుడు ఒక చెడ్డ స్నేహితుడితో ఒక చెడ్డ వ్యక్తితో స్నేహం చేశాడు ఆ చెడ్డ స్నేహితుడు ఎవరు అంటే ఒక చెడ్డ గ్రహం అనుకోండి అంటే పాప గ్రహం అనుకోండి అప్పుడు ఈ మంచి గ్రహము అంటే ఈ మంచి మిత్రుడు కూడా ఏమవుతాడు ఈ చెడు గ్రహము అంటే ఈ చెడు మిత్రుడు స్నేహం వల్ల అతని మాటలకో అతని చేష్టలకో అతను ఏం చేస్తాడు ఇతని ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తూ ఉంటాడు అంటే ఈ మంచి కూడా మారి చెడైపోతుంటాడు మళ్ళీ ఎప్పుడైతే ఈ చెడు మనిషి చెడుని ఫ్రెండ్గా చెడు ఫ్రెండ్ని వద్దు అని అనుకుని మళ్ళీ మంచి ఫ్రెండ్తో కనుక స్నేహం చేశాడు అనుకోండి ఆ ఈ మంచి వెళ్ళి ఆ మంచి రెండు కలిసి విశేషమైన ఫలితాలు ఇస్తాయి అంటే ఈ ఉదాహరణ ఎందుకు చెప్పాను అంటే ఈ గ్రహాలు కూడా చెడు అంటే పాపగ్రహాలతో కలిసినప్పుడు సంపూర్ణమైన ఫలితాన్ని ఇవ్వరు అది మనిషికి కావచ్చు దేశానికి కావచ్చు ఎవరికైనా కావచ్చు అదే కనుక శుభ గ్రహాలతో ఈ గ్రహాలు అనుకోండి అప్పుడు ఏమవుతాయి వంద అనుకుంటే వెయ్యి అన్నమాట అంటే విశేషమైన ఫలితాలను ఇస్తూ ఉంటారు అయితే ఈ అందులో భాగంగా ఈ శుక్రుడు మార్చ్ ఇరవై ఐదో తారీఖు నుంచి ఏప్రిల్ పదమూడో తారీఖు వరకు ఇరవై ఆరు రోజుల పాటు మీనరాశిలో తిరోగతి చెంది మళ్ళా అక్కడికే వస్తున్నాడు అనమాట ఆ కారణంగా ఎలాంటి ఫలితాలు ఉండబోతాయి అంటే అందరూ ఏమనుకుంటున్నారంటే ఇవి చాలా గోల్డెన్ పీరియడ్ అనమాట ఈ ఇరవై ఆరు రోజులు మూడు రాసుల వారికి గోల్డెన్ పీరియడ్ అని చెప్పచ్చు అంటే మిగతా రాసుల వాళ్ళకి కాదా అంటే మిగతా రాసుల వాళ్ళకి కూడా గోల్డెన్ పీరియడే ఎందుకు అవన్నీ నేను క్లియర్గా చెప్తాను కదా అయితే వీళ్ళ ఈ మూడు రాశుల వాళ్ళకి మాత్రము విశేషమైన బంపర్ ఆఫర్స్ అనమాట సరే మనం ఇంకా దీనిలోకి వచ్చినట్టయితే కనుక ఈ శుక్ర సంచారము మనకి తిరోగమన మీన రాశిలోంచి తిరోగమన ప్రయాణం అయ్యి మొత్తంగా ఈ ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతోంది ఏ ఫలితాలు ఇస్తున్నారు ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు అనే అంశాల్లో మనము వెళ్ళిపోదాము అయితే దీనివల్ల ఎవరెవరికి లాభము అంటే ఏ వృత్తుల్లో ఉన్న వాళ్ళకి లాభము అంటే కనుక ముఖ్యంగా ధనానికి సంబంధించి ఏ వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళకి అంటే వ్యాపారస్తులకు తర్వాత బ్యూటీషియన్స్కి సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి రియల్ ఎస్టేట్ వాళ్ళకి తరువాత ఫ్యాషన్కి సంబంధించి ఫ్యాషన్ టెక్నాలజీకి కానీ ఫ్యాషన్కి సంబంధించి కానీ ఇలాంటి రంగాల్లో పనిచేసే వాళ్ళకి విశేషమైన ఫలితాలు అందరికన్నా ఓ నాలుగింతలు ఎక్కువగా ఇస్తుంటాడనమాట అయితే ముందుగా మనం మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ ఫలిత అంటే ఈ శుక్రుడు మీనంలోకి వెళ్ళినప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాడు అనే అంశంలోకి తొందరగా వెళ్ళిపోదాము నమస్తే తదుపరి రాశి మీనరాశి మీనరాశిలోకి శుక్రుడు అంటే ఈ రాశిలోనే శుక్రుడు సంచారం చేస్తున్నాడు అయితే ఈ సంచారం మీ సొంత రాశిలోనే జరగడం వల్ల పూర్తిగా ఇరవై నాలుగు అంటే ఇరవై ఆరు రోజులు ప్రభావాన్ని చూపిస్తున్నాడు అయితే ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తున్నాడు అంటే కనుక విద్యా ఉద్యోగస్తులకు సృజనాత్మకత అభివృద్ధి గ్రోత్ డెవలప్మెంటు దీనితో పాటు అది విద్యలో కావచ్చు ఉద్యోగంలో కావచ్చు విశేషమైన డెవలప్మెంట్ మీరు వెనక్కి తిరిగి చూసుకోలేనంత డెవలప్మెంట్ని ఇస్తున్నాడు ఈ సమయాన్ని అందుబాటులోకి తీసుకోండి ఈ సమయాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానీ ఉద్యోగస్తులకైతే ట్రాన్స్ఫర్స్ రావడము ఎరియర్స్ రావడము ప్యాకేజ్ పెరగడము ఇంక్రిమెంట్స్ ఎక్కువగా పడ పడడము అంటే గతంలో మీకు ఇంక్రిమెంట్ ఏ రెండు వేల మూడు వేలో ఇద్దామనుకున్న సమయంలో ఈ శుక్రుడు సంచారం వల్ల అది ఐదు వేలు పదివేలు పెరిగే అవకాశం కూడా అంటే మీ మీ ప్యాకేజీని బట్టి విశేషమైన ఫలితాల్ని అంటే విశేషమైన పెంపుని గ్రోత్ని ఇచ్చే అవకాశము ఈ శుక్రుడు కలిగిస్తున్నాడు అయితే తర్వాత వ్యాపార వాణిజ్య పారిశ్రామిక రంగంలో ఉన్నవారికి ఎలా ఉందంటే పెట్టుబడుల విషయంలో మాత్రము సానుకూలమైన మార్పు చేర్పులు మీరు చేసుకోవాలి అంటే ఒకే సంస్థలో కొన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నట్టయితే ఇప్పుడు సంస్థల్ని మార్చండి పద్ధతి మార్చుకోండి అంటే పెట్టే విధానంలో కానీ పెట్టే సంస్థల్లో కానీ పెట్టే అమౌంట్లో కానీ కొన్ని మార్పు చేర్పులు చేసుకున్నట్టయితే కొంచెం బా మంచిగా అంటే లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది దీనితో పాటుగా ఇంకా ఎవరికి బాగుంటుంది అంటే కళారంగంలో ఉన్న వాళ్లకు మీడియా రంగంలో ఉన్న వాళ్లకు కొత్త కొత్త ప్రాజెక్ట్స్ రావడము అందులో పనిచేసే ఉద్యోగస్తులకు విశేషమైన ధనము రావడము ఆకస్మిక ప్రాప్తి శుభకార్యాలు చేయడము దీంతో పాటు వస్తు వాహన గృహ యోగాలు కలగచేయటము ఇలాగనమాట విదేశాలు వెళ్ళాలని అనుకున్న వాళ్ళకి విదేశాలు వెళ్ళే అవకాశము దీంతో పాటుగా ఇంకా బెనిఫిట్స్ ఏంటంటే మీకు ఈ సమయంలో లగ్జరీ లైఫ్ని ఇవ్వబోతున్నారు మీరు ఊహించని లగ్జరీ లైఫ్ని ఇవ్వబోతున్నారు తర్వాత ఎవరైనా లాటరీ టిక్కెట్లు కొనుక్కుని పక్కన పడేసి నాకు పలకలేదు కదా అని వదిలేసిన వాళ్ళు ఒక్కసారి దుమ్ము దులిపితే ఆ లాటరీని మీకు పలికే అవకాశము ఈ శుక్రుడు కలగజేయబోతున్నాడు ఇలా డబ్బుకు సంబంధించి మీరు ఏ ప్రయత్నాలు చేసినా అది అనుగ్రహించడానికి మీ రాశిలోనే శుక్రుడి సంచారం జరుగుతోంది కాబట్టి మరింత విశేషంగా మీకు ఫలితాలు ఇవ్వడానికి ఆ స్వామి రెడీగా ఉన్నాడు అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక కుటుంబంలో కొంచెం ఇంచుమించు డిస్టర్బెన్సెస్ వచ్చేటట్టుగాను భార్యాభర్తల మధ్య తగాదాలు వచ్చేటట్టుగా చిన్న చిన్నవే కానీ అవి కొంచెం పెద్దగా అయ్యే అవకాశము అంటే మీ జన్మజాతకంలో అంటే సంతానం పట్ల కానీ సప్తమ స్థానంలో కానీ ఇట్లాంటివి ఏవైనా అంటే కలత్ర స్థానంలో కానీ ఏవైనా పాపగ్రహాలు ఉండి ఉంటే ఈ దాంపత్య జీవితంలో అన్యోన్యత లోపించే అవకాశం కనబడుతోంది అలాగే ప్రేమ వివాహాలు దాకా వచ్చి ఆగిపోయే పరిస్థితి ఇలాంటివన్నీ గోచరిస్తున్నాయి అంటే అంత అనుకూలంగా లేని పరిస్థితి కనబడుతోంది అయితే ఆధ్యాత్మిక పరంగా చాలా చక్కని అనుకూలమైన మార్పులు మీలో చోటు చేసుకుంటాయి దీంతో పాటు క్రియేటివిటీ కూడా పెరిగే అవకాశము ఈ రాశిలో ఉండేవారికి శుక్రుడు కలగజేయబోతున్నాడు అంటే రేడియోలోను టీవీలోనూ లేదంటే మీడియాలోనూ ఎవరైతే పనిచేస్తూ ఉంటారో వాక్కుకు సంబంధించి కమ్యూనికేషన్కి సంబంధించి లేదంటే క్రియేటివిటీకి సంబంధించిన రంగాల్లో పనిచేసే వాళ్ళకి విశేషమైన ఫలితాలు ఆకస్మిక ధనప్రాప్తి ఇవ్వడము ఇంకా ఆయన ఇచ్చేవన్నీ తెలిసినవే కదా సంపదలు ఇవ్వడము లగ్జరీ లైఫ్ ఇవ్వడము విలాసవంతమైన జీవితం ఇవ్వడము ఇలాంటివన్నీ ఈ షార్ట్ స్పాన్ లో ఈ శుక్రుడు అందివ్వబోతున్నాడు అనమాట అయితే ఇక్కడ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఇవి వ్యక్తిగత అభివృద్ధి ఈ ఆధ్యాత్మిక మార్పులు ఈ సృజనాత్మక పెరగడము ఇవన్నీ మేనరాశిలో శుక్రుడు కలగజేసే కొత్త కొత్త ఆలోచనలు అన్నమాట ఇవి ఈ రాశిలో ఉండేవారికి శుక్రుడు ఈ సంచారంలో ఇచ్చే మంచి మంచి ఫలితాలు అమోఘమైన ఫలితాలు ఈ పీరియడ్ని ఏమని పిలుస్తారంటే ద గోల్డెన్ పీరియడ్ ఆఫ్ వీనస్ అంటారనమాట ఈ పీరియడ్ని మీరు ప్రతి ఒక్కళ్ళు అనుభవంలోకి తెచ్చుకుని ఆయన ఇచ్చే ఫలితాలను తప్పనిసరిగా ప్రతి రంగంలో ఉన్నవాళ్ళు అన్ని రంగాల వాళ్ళు ప్రతి మనిషి సుఖ సంతోషాలతో విలాసవంతమైన జీవితాలతో కాసేపైనా కష్టాలకి దూరంగా ఉండి సుఖవంతమైన జీవితం అనుభవించాలని కోరుకుంటూ నమస్తే